Mama, help!
Come. Come on.
Who are you?
Krish. Friend. Come. Come quick. Come. నీకేం కాలేదుగా? అయినా నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వు స్పృహ తప్పావు కదా. నీ మీద చల్లడానికి నీళ్ళు తేవడానికి వెళ్ళాను. ఇదిగో. ఓ గాడ్, ఎంత పెద్ద fire accident.
The most sensational news in Singapore right now is a circus blaze at Marina Bay, which took place last night. And the daredevil Mask Savior, who in a flash rescued many victims trapped in the fire and has become every child's hero overnight. But his identity is still a mystery.
నిన్నటి వరకు మా దగ్గర ఉన్న ముసుగు మనిషి తాలూకు ఆధారం కేవలం అతని ఫోటో మాత్రమే. కానీ వాళ్ళతని పేరు తెలిసింది. దాంతో పాటు అతని ముసుగు ముఖ కూడా ఒకటి దొరికింది. అదెలాగో తెలుసుకుందా రండి.
ఆయన తన పేరు krrish అని చెప్పారు. నన్ను కాపాడినప్పుడు ఆయన ముసుగు నుండి దీన్ని తీసుకున్నాను.
అంటే అతని పేరు krrish. కానీ అతని ఐడెంటిటీ మాత్రం ఇంకా రహస్యంగానే ఉంది. మొత్తానికి ఆ krrish ఎవరైనా సరే అతని సాహసాన్ని సత్కరించే విధంగా $25,000 విలువ గల ఓ బ్రేవరీ అవార్డు ప్రకటించబడింది. ఇంతకీ ఆ krrish ని మనం ఎలా గుర్తించగలుగుతాం? ఈ ముక్క ఏ ముసుగుతో అయితే మ్యాచ్ అవుతుందో అతన్నే krrish గా అంగీకరిస్తారు. అతన్నే సత్కరించి అవార్డుని అందజేస్తారు.
krrish, krrish, అసలు ఇంతకీ ఎవరి krrish?
అంతా జాగ్రత్తగా వినండి. మనకు కావాల్సింది క్రిష్, కేవలం క్రిష్ మాత్రమే. ఎందుకంటే క్రిష్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు అన్న వివరాలన్నీ మన ఛానల్లోనే ముందుగా రావాలి. మీరతన్ని ఎలా వెతుకుతారో, ఎక్కడ వెతుకుతారో లేని క్రిష్ని ప్రజలు మన ఛానల్లోనే ముందుగా చూడాలి. అర్థమైందా? అనవసరంగా తలలో ఆడించుకుంటూ కూర్చోకుండా వెళ్ళండి. మీరిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు?
కృష్ణ వెతకడానికి.
ఫర్గెట్ క్రిష్, కొత్త జాబ్ వెతుకోండి.
కొత్త జాబా?
అవును, మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీసేశాను.
What?
మీరిద్దరూ ఇండియా వెళ్ళండి. అక్కడ ఉన్న అడవుల్లో మీ కృష్ణతో కలిసి ఫ్లూట్ వాయించుకోండి.
Ma'am, ma'am,
Don't waste your time. Go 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 out.
ఉన్న ఉద్యోగం ఊడింది. ఇప్పుడు కృష్ణ సంగతి ఏంటి? ముందు ఆలోచించు.
అనిత, నా ఉద్దేశం ఈ క్రిష్ మరెవరో కాదు, మన కృష్ణ అయి ఉంటాడు.
ఏంటి?
ఆ సర్కస్లో జరిగిన ప్రమాదంలో క్రిష్ని ఇంత దగ్గరగా చూశాను. క్రిష్నే క్రిష్ అని నా హృదయం అంటోంది.
మరైతే నువ్వు ఈ మాట మీటింగ్లో బాస్ ఎందుకు చెప్పలేదు?
ఎందుకంటే నాకు షూర్గా తెలియదు కదా. ముందు మనం కన్ఫర్మ్ చేసుకోవాలి.
కన్ఫర్మ్ అంటే ఎలా?
దానికి ఒక ఐడియా ఉంది.
అనిత, ఇక్కడ వెళ్ళు. ప్రియా, నకిలీ గుండాలను మాట్లాడాను. ఎప్పట్లా లేట్ అయింది, వచ్చేస్తాను.
వాట్? అయితే వీళ్ళెవరు? Oh my God! Krishna, I'm sorry Krishna.
我的啦，走喽。
I'm so sorry Krishna, I'm so sorry. నువ్వే క్రిష్ అయి ఉంటావు అనుకుని నేనే నా కిడ్నాపింగ్ కి ప్లాన్ చేశాను. అనుకోకుండా నకిలీ కుండలు వచ్చేలాగా అసలు కుండలు వచ్చేసారు.
అసలు గుండాలా?
కానీ నువ్వెందుకు వాళ్ళతో ఫైట్ చేయలేదు? ఎందుకు చేతకాని వాళ్ళు కొడుతుంటే ఊరుకున్నావు?
నన్ను కొడుతుంటే నీకు బాధ కలుగుతుందో లేదో చూడాలనే ఊరుకున్నాను. కలుగుతుంది. ఆ రింగ్ ఏమైపోయింది?
ఒకవేళ వాళ్ళెవైనా.
嘿，谁呀？这是？瞧他这德行！
I think it's masked man.
切，马线，上。
对不起。
అంటే నువ్వే క్రిష్వా? అందరితో నేను చెప్తాను, నా సిస్టర్తోనూ చెప్తాను.
వద్దు క్రిస్టీన్, ఇది ఎవరికీ చెప్పకు.
ఎందుకో? నువ్వు చాలా ఫేమస్ అయిపోతావు, నీకు ప్రైజ్ వస్తుందిగా.
దీనుంచుకో, ఇక నుంచి నువ్వే క్రిష్. తీసుకో. దీంతో వచ్చే డబ్బుతో నీ చెల్లెలి కాలుని నయం చేయించడానికి ప్రయత్నించు. తీసుకో.
వద్దు, ఇది నీది. You are the hero.
మంచి కోసం పోరాడే ప్రతి ఒక్క మనిషి హీరోనే క్రిస్టీన్. నువ్వు పోరాడుతున్నది నీ అవిటి చెల్లెల కోసం. You are the hero.